Hi, welcome my channel PM collections and blogs. నా ఛానల్లో శారీస్ కూడా పెడుతున్నానండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఎలాంటి భయము లేకుండా. సో ఇక్కడ నేను చూపించేది ఏంటంటే, ఇప్పుడు సీజన్ మ్యాంగోస్ కదా, సో తోట నుంచి మనకి పండ్లు వచ్చేసేసాయి. వీటిని ఇలా, ఇవి రసాలు బంగినపల్లి అండి. సో వీటిని ఇలా టబ్కి అరేంజ్ చేసుకోవాలి. మీ దగ్గర వరగడ్డి ఆప్షన్ ఉంటే వరగడ్డి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పేపర్స్ యూజ్ చేస్తున్నా, news papers. ఎలా వేసుకోవాలో ఏంటో చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అడుగున రెండు పేపర్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి మంచిగా. సో వీటి మీద మనం కాయలు అనేవి పెట్టుకోవాలి. ఇగో ఇలా ఇవి బంగినపల్లి అండి.
ఇవ్వలేదు.
సో ఇక్కడ మీరు డాట్స్ చూస్తున్నారు కదా, ఇలా కాయ మీద డాట్స్ ఉంటే ఇది బంగినపల్లి అంటారు. ఇలా ఉన్న వాటిని రసాలు అంటారు, పెద్ద రసాలు లేదా తోతాపురి అంటారు కదా, సో అవి అన్నమాట.
రసాలు
సో మేము 2 వెరైటీస్ 3 వెరైటీస్ తెప్పించాము.
అన్ని కింద కింద పడు.
సో మీకు ఇక్కడ అన్నీ మొత్తం చూపిస్తున్నాను కాయలు కూడా. సో ఇవి పెద్ద ఇవి కూడా బంగినపల్లి మొత్తం. చూడండి ఎలా పడిపోతున్నాయో. మనం ఇది మనం అడుగుని ఇట్లా ఇట్లా అడుగున అనేది పెట్టుకోవాలి. సో అప్పుడు మనకి పురుగు వచ్చినా ఇంతటితో స్టాప్ అయిపోతుంది, మనకి వేరే కాయకు అనేది స్ప్రెడ్ అవ్వదు. సో ఇలా పెట్టుకోవాలి మనం. ఇది పైన ఉండాలి, తొడిమ అనేది అడుగున ఉండాలి. ఇలా మనం గుర్తుపెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇలా మనం సెట్ చేసుకోవాలి. మళ్ళీ వీటి మీద మళ్ళీ పేపర్ వేసుకోవాలి. ఇలా పేపర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ వీటి మీద పేపర్ వేసి క్లోజ్ చేసేసేయాలి. అంతే, మనకి ఇలా మాగేసుకోవాలండి. ఇవి రసాలన్నమాట. మళ్ళీ వీటిని వేరే దాంట్లో పెట్టేసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel.